పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈనాటి సువిశేషము లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ముప్పై వచనం వరకు. రక్షించబడే వాళ్ళు కొంతమందేనా అని ఒకడు యేసుక్రీస్తుని ప్రశ్న అడిగినప్పుడు ఆ ప్రశ్నకి అసలు యేసుక్రీస్తు స్పందించకపోవటం మనం గమనిస్తాం. ఇంగ్లీష్లో నంబర్ గేమ్ అని అంటారు. అంటే సంఖ్య, ఎంత, ఎన్ని, ఈ ప్రశ్నలు ఇవన్నీ కూడా మనిషిని ఒత్తిడికి, అత్యాశకు గురి చేస్తూ ఉంటాయి. అందుకని పాత నిబంధనలో దేవుడు అసలు జనాభా లెక్కలను సేకరించొద్దని దావీదు మహారాజుకు చెప్తారు. మన కథోలిక సంఘంలో కూడా చాలామంది కుటుంబాలు వదిలి వెళ్ళిపోతూ ఉన్నాయి, లేదంటే సంఖ్య తగ్గిపోతుంది అనని సంఖ్య ప్రధానంగా మాట్లాడుతూ ఉంటారు. సంఖ్య ముఖ్యం కాదు, సంఖ్య కన్నా కూడా విశ్వాసం ముఖ్యం. యేసుక్రీస్తు అందుకని అసలు ఈ ప్రశ్నకి సమాధానమే చెప్పరు. ఎందుకంటే ఎంతమంది రక్షించబడుతున్నారనే ప్రశ్న కన్నా ఎలా రక్షించబడాలి అనేది మనకు ఉపయోగపడేటటువంటి ప్రశ్న. దానికి బదులుగా యేసుక్రీస్తు చెప్పే మాట ఇరుకైన మార్గంలో ప్రవేశించండి అని. ఈ మాట మనకి ఇంకా ఎక్కువగా అర్థం కావాలంటే అప్పటి యెరూషలేము నగర పరిస్థితులు మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అప్పట్లో ఈ యెరూషలేము నగరంలో ప్రవేశించాలంటే పగటిపూట ముఖద్వారాలు, సింహద్వారాలు ఉండేవి. పెద్ద పెద్ద డోర్లు లాంటివి ఉండేవి. వాటిలో ఎంత సామానుతో అయినా కానీ పగటిపూట అందులో ప్రవేశించడానికి వీలుండేది. కానీ రాత్రిపూట భద్రత కోసం, సెక్యూరిటీ కోసం ఈ పెద్ద తలుపులు ఏవైతే ఉన్నాయో వాటిని మూసేసేవాళ్ళు. దానికి బదులుగా ఏం చేసేవాళ్ళంటే పక్కన ఇరుగ్గా ఉన్నటువంటి ఒక డోర్‌ని ఓపెన్ చేసి పెట్టేవాళ్ళు. అక్కడ సిపాయిలు కాపలా ఉండేవాళ్ళు. ఆ సిపాయిలు ఎవరైనా లోపలికి రావాలి అని అంటే వాళ్ళు ఎవరు, ఎక్కడి నుండి వస్తున్నారు అనేటువంటి నిర్ధారణ, మన భాషలో చెప్పాలంటే వీసా అని చెప్పచ్చు. బయట ఉన్న వాళ్ళు వాళ్ళు ఎవరో అనేది వాళ్ళు నిరూపించుకుంటే కానీ లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు. కాబట్టి ఎక్కువ మంది ఎందుకు వచ్చిన తలనొప్పి అని ఎక్కువ శాతం పగటిపూట మాత్రమే ప్రయాణం చేయడానికి మొగ్గు చూపేవాళ్ళు. రాత్రిపూట వస్తే సామాన్లతో లోపలికి వెళ్ళలేరు. అడిగేటటువంటి ఆ సైనికులకి సమాధానం చెబుతూ నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, ఎందుకు వస్తున్నావు, ఈ రెండు ప్రశ్నలు అడిగేవాళ్ళు. ఒకవేళ ఆ వచ్చిన వాళ్ళు గనక యెరూషలేము నగరం వాళ్ళే అయితే చాలా సులభంగా ఉండేది. నేను ఈ నగరం వాడినే అని వాళ్ళు నిరూపించుకునేవాళ్ళు, లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు. యేసుక్రీస్తు చెప్పిన ఆ మాటని మనం ఈ నేపథ్యంలో అర్థం చేసుకుంటే, దీన్ని క్రైస్తవ తత్వానికి ఆపాదిస్తే, యేసుక్రీస్తు లోపల ఉన్నప్పుడు ప్రభు తలుపు తీయండి మేము అని చెబితే, మీరు ఎక్కడి నుండి వచ్చితిరో నాకు తెలియదు అని చెప్తారు. కాబట్టి వాళ్ళ ఐడెంటిటీని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి, ప్రభు మీరు మా వీధుల్లో మీరు బోధించారు, మీతో పాటు మేము కలిసి భుజించాము. ఇది ప్రసంగాలు వినడం కానీ, అన్నిటికంటే ముఖ్యంగా మీరు మాతో కలిసి భుజించారు అనంటే ఇది దివ్య పూజాబలిలో పాల్గొనటం, లేదంటే రొట్టె విరుచుటలో పాల్గొనటం. అవి సరిపోవు.
వాళ్ళు లోపలికి చెందిన వాళ్ళు అని వాళ్ళు నిరూపించుకోవాలి అంటే కేవలం పూజల్లో పాల్గొంటేనో, ప్రసంగాలు, వాక్యం వింటేనో సరిపోదు. అందుకే యేసుక్రీస్తు ఆయన మీరు ఎక్కడి నుండి వచ్చారో నాకు తెలియదని మళ్ళా రెండు సార్లు చెప్తారు. అదే మాట రెండు సార్లు ప్రస్తావించబడుతుంది. నిజానికి వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా కూడా ప్రభావితం చేయలేవు. వాళ్ళు విన్న ప్రసంగాలు కానీ, లేదా వాళ్ళు యేసుక్రీస్తుతో పాటు భుజించటం కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని అది ఏ విధంగా ప్రభావితం చేయలేదు. అందుకని వాళ్ళు ఎవరు అనే ప్రశ్నకి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. యేసుక్రీస్తు చెప్పే మాట దీనికి మనకు తాళపు చెవిలా పనిచేస్తుంది. మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను మీరు పాటిస్తారు. ప్రభు, మీ ఆజ్ఞలు మేము పాటించాము అని మనం చెప్పగలిగినప్పుడు అప్పుడు ఆ ఇరుకైన మార్గం యొక్క తలుపులు తెరవబడతాయి. అందులో మన గర్వం, మన స్వార్థం, మన అసూయ, మన ద్వేషాలు, మన పక్షపాతం ఇవన్నీ తీసుకుని ఆ ఇరుకు మార్గంలో ప్రవేశించలేం. ఇవన్నీ బయట వదలగలిగితేనే, మనం ఎవరు అనేది మనం నిర్ధారించుకోగలిగితేనే, మనం నిరూపించగలిగితేనే ఆ ఇరుకు మార్గంలో మనం ప్రవేశించగలుగుతాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.